నమస్తే, welcome to NSTV news. ముందుగా ముఖ్యాంశాలు.
రావులపాలెం డిగ్రీ కాలేజ్ పక్కన హైవేను ఆనుకొని ఉన్న స్థలంలో ప్రార్థనా శక్తి ఆలయ దైవజనులు ఇస్సాక్ గారి ఆద్వర్యంలో జరుగుతున్న ప్రార్థన కూడిన సమావేశాలలో పాల్గొని ప్రభు ఆశీస్సులు కోరిన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు, కొత్తపేట నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు గారు. ఈ కార్యక్రమంలో ఆకుల రామకృష్ణ, చిలువూరి సతీష్ రాజు, గుత్తల పట్టాభి రామారావు, పడాలిబులి కొండారెడ్డి, కోనల అంబేద్కర్, వడ్లమూడి రామారావు, వెలగల శ్రీనివాసరెడ్డి, ఆశీర్వాదం మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు.
క్రీస్తు బోధనలే ఆచరణీయం అనేది ఈనాడు అందరూ నమ్ముతూ ఉన్నారు. ప్రపంచవ్యాప్తంగా ఆ శక్తి మరి ఏ దైవానికి, ఏ భగవంతుడికి నేను చూడలే. ఆ బోధనలు ప్రజలకి శాంతిని, ప్రేమని అందిస్తూ ఉన్నాయి. కష్టాలు మర్చిపోయి ముందడుగు వేయడం కోసం ధైర్యాన్ని, శక్తిని అందిస్తూ ఉన్నాయి. ఇది చాలా గొప్ప విషయం. అందుకే బోధనలో నేను ఒక మాట ఎప్పుడూ నేను గుర్తుంచుకుంటూ ఉంటాను. నువ్వు ఎంత తగ్గించుకుంటే నువ్వు అంత హెచ్చించబడతావు అనేది. మనం ఎంత తగ్గితే మనకి అంత విలువ మనకు పెరుగుతుంది. అదే నిన్ను నీ వలనే నీ పొరుగు వారిని కూడా ప్రేమించమని దైవజనులు చెప్తూ ఉంటారు. ఇవన్నీ కూడా, ఈ బోధనలన్నీ కూడా మనందరికీ కూడా ఆచరణీయం. అవి సాక్ష్యాలు కూడా. మరి యొక్క ఇంకా దినదిన ప్రవర్ధనమై ఈ ప్రాంతం, మన రావులపాలెంలో ఈ ప్రాంతం ఒక జెరూసలంగా మారాలి. ఇక్కడికి అందరూ వచ్చి సేద తీరాలని కోరుతా ఉన్నా. అంటే మన ఇస్సాక్ గారు నాకు ఎప్పటి నుంచో పరిచితులు. మరి హైదరాబాద్లో టీవీలో కూడా చాలా సార్లు టీవీలో వారి యొక్క కార్యక్రమాలు వస్తూ ఉంటాయి. అంతర్జాతీయ సందేశకులు. ఇప్పుడు కూడా నెలకి 20 రోజుల పాటు మన రాష్ట్రంలో అనేక ప్రాంతాల్లో, కాకినాడ, వైజాగ్, కడప, కర్నూలు, పాలకొల్లు, చాలా ప్రాంతాల్లో రోజుకొక చోట వారి యొక్క సందేశాలు లక్షలాది మందికి అందిస్తూ వారందరినీ కూడా సేద తీరుతూ ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రభు వారికి ఆ శక్తిని ఇచ్చారు. ఆ ప్రభు సంకల్పంతో వారి యొక్క దైవజనుల యొక్క వారి వాక్కుతోటి అందరికీ మంచి జరగాలని, ఈ ప్రాంతం ఇంకా ఒక జెరూసలంగా ఇక్కడ ఒక పెద్ద ఆలయం భవిష్యత్తులో నిర్మించబడి మీ అందరికీ కూడా ఇక్కడ ప్రతి వారు ఇక్కడ వారి యొక్క కష్టాలు ఈడేరి ప్రార్థనలో పాలు పంచుకొని ముందడుగు వేసేలా ఉండాలని మరి ఈ రోజున నేను మీ అందరి ఆశీస్సులు తీసుకోవడానికి వచ్చాను. ఆ ప్రభు ఆశీస్సులు, మీ అందరి ఆశీస్సులు నాకు అందించాలి. ఎందుకంటే మంచి పాలకులు, మంచి ప్రభుత్వం మనం ఉన్నప్పుడు మంచి జరుగుతుంది. అది ప్రభు సంకల్పం కూడా అదే, ఒక మంచి పాలకుల్ని, మంచి ప్రభుత్వం ప్రభు ఆశీస్సులతో భవిష్యత్తులో రావాలని, దానికి మీ అందరి ఆశీస్సులు కావాలని, తద్వారా ప్రజలకి అందరికీ కూడా మేలు కలగాలని, మంచి జరగాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మీ ఆశీస్సులు కోరుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటాం.